శ్రీమత్కారుణికం మహాగుణనిధిం పూర్ణప్రభాభాసురం నిర్ద్వంద్వం నిరపేక్షకామమలం నిస్సంగమాద్యం విభుం నిత్యానందమయం నిరీహమతులం నిర్ముక్తకర్మాదికం శ్రీకృష్ణాఖ్య గురుం భజేహమనిశం శ్రీసిద్ధసంతోషణం. పొన్నాలవంశకలశాంబుధికైరవాప్తం పూర్ణం దయానిధిమనంతగుణైకదిష్ణం రాజాదిరాజముకుటాంచితరత్నసేవ్యం శ్రీరాజయోగి గురుమనంతరతోం నమామి. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పండరీనాథయోగేంద్రం సద్గురోతే నమో నమః. అస్మద్గురుసమారంభాం కృష్ణసాంధీపమధ్యమాం శ్రీమహావిష్ణుపర్యంతాం వందే గురుపరంపరాం. శ్రీ శివరామ దీక్షిత అచల సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. మాతృశ్రీ శారదాంబ సమేత శ్రీ అమలానంద పాటల పండరీనాథ మద్గురువర్యుల పాదపద్మములను హృదయపీఠమున నిలుపుకొని ప్రబోధ చూడామణి అను శక్తిద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ ధరులలో 144వ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములోనంటే, పరిపూర్ణమనిన ఎట్టిదో ఎరిగెదనని ఎరక బయటికేగిన ఎరుకే ఎరుకకు శూన్యం వయ్యను ఎరుకను జన్మించినట్టే ఈ విశ్వమంతా ఎరుకావలనే ఏమీ లేదంతా. ఎరుక ఉండగానే ఎరుక విశ్వములు లేవు, ఎరుకాకే ఇది చూడా ఎంతో వింతైతోచే ఈ విశ్వమంతా. ఎరుకావలనే ఏమీ లేదంతా. పరిపూర్ణము ఎట్టిదో చూడవలననేటువంటి బుద్ధి పుట్టింది ఈ ఎరుకకు. అంటే పరిపూర్ణము ఎట్టిదో, పరిపూర్ణమనిన ఎట్టిదో ఎరిగదనని ఎరుక బయటికేగిన ఎరుకే. అంటే ఎరుక బయటికేగిన అని అంటే అది ఇంటి నుంచి ఏమైనా బయటికి పోతుందా అంటే అది బయటికి ఇంటి నుంచి బయటికి పోతే బయటికి ఎగింది అని చెప్పుకోవచ్చు. కానీ ఇక్కడ బయటికి ఎగిన అనేటువంటి ఇక్కడ పదము ఏదైతే ఉన్నదో అది పరిపూర్ణము ఉన్నదా లేదా అని చూచేటానికి పోయి తానే లేకపోయినట్లు. పరిపూర్ణముని చూద్దామని అది ఒకవేళ పోయి తానే లేకపోయినట్లు. ఎలా అంటే సూర్యుణ్ణి చూస్తామని చీకటి పోయి మరి ఆ సూర్యుడిని చూసిందా? సూర్యుడు రాగానే ఆ వెలుతు ఆ చీకటి అనేటువంటిది లేకపోయింది కదా. మరి ఆ విధంగా సూర్యుడిని చూద్దామనుకున్నటువంటి చీకటి ఎలా లేకపోయిందో మరి ఆ విధముగా ఇక్కడ గురుముఖత పరిపూర్ణం దర్శించినటువంటి తానే లేకపోయినట్లు. కాబట్టి ఈ లేకపోయిన తర్వాత, ఎరక లేకపోయిన తర్వాత ఆ ఎరకకు ఎరకనే ఎరకకు ఎరకకే ఎరక ఎరకకు ఆ ఎరిగినటువంటి ఎరకే ఎరక శూన్యమైంది కదా. ఆ ఎరిగినటువంటిది అది చూస్తామని పోయినటువంటి తానే అది శూన్యమైపోతుంది కదా, లేకపోయింది కదా. మరి లేకపోయిన తర్వాత, ఎరక లేకపోయిన తర్వాత ఎరకను జన్మించినట్టు ఈ విశ్వమంతా, మరి ఆ ఎరకతో వచ్చినటువంటి విశ్వము కూడా మరి అది లేకుండా పోతుంది కదా. ఎరక ఎప్పుడైతే లేకుండా పోతుందో ఆ ఎరకతో జనించినటువంటి ఈ విశ్వమంతా కూడా లేకపోతుంది కదా. అంటే ఎరక విశ్వములు రెండు కూడా అవి తనకు తానే లేకపోతున్నవి పరిపూర్ణమైందు అవి. ఎందుకంటే తోచినాయి కాబట్టి అవి తోచి లేక ఎండమావుల వలె తోచి లేకపోతున్నవి అని ఇక్కడ మనము తెలుసుకొనవలే. కాబట్టి ఈ ఎరకను జన్మించినట్టు ఈ విశ్వమంతా ఎరక వలనే ఏమీ లేదంతా. ఎరక ఉండగానే ఎరక విశ్వములు లేవు. అంటే ఎరక ఉండగానే ఈ ఎరక విశ్వములు రెండు లేకపోవాలి. అంటే ఎరక ఉండగానే లేకపోతున్నట్లు తెలియవాలి. మరి ఎలా అంటే ఇక్కడ నేను ఉన్నాను, ఇక్కడ ఈ నేను ఇంటిలో ఉన్నాను కదా. ఈ ఇంటిలో నేను ఇక్కడ ఈ ఇంటి గదిలో నేను ఉన్నాను కదా. ఈ గదిలో ఒక బెడ్ ఉంది, ఈ ఫ్యాను ఉంది, ఇల్లు ఉన్నది, ఇదంతా ఉంది కదా. మరి ఈ ఇల్లు, ఈ గదిలో ఉన్నటువంటి ఒక బెడ్ రూమ్, ఆ బెడ్రూమ్లో ఉన్నటువంటి ఒక పడక మీద నేను పడుకున్నాను కదా. ఆ పడుకునేటప్పుడు నేను నిద్రలోనికి పోతాను, నిద్రలోనికి పోతాను అని చెప్పి నాకు నిద్రలోనికి పోతానని తెలుసు కదా. మరి పోతాను పోతాను అనుకుంటా అది సుసుప్తి అవస్థలో ఎప్పటికైతే గాఢ నిద్రలో పడికి పోతుందో అది పోయినప్పుడు తనకు తెలిసిందా?
మరి ఇక్కడ ఇల్లు, ఈ బెడ్రూము, ఈ యొక్క ఇల్లు ఎవరిది, తనయులు, భార్య, పిల్లలు ఇవన్నీ ఉన్నారు కదా. మళ్ళీ వీరందరినీ ఏమైనా ఎరుగుతుందా అది అంటే ఎరగదు. అది తనను తానేమైనా ఎరుగుతుందా అంటే అది తనను కూడా ఎరగదు. కాబట్టి తానే లేకపోతుంది అక్కడ. గాఢ సుసుప్తిలో అది తానున్నదా అంటే లేదు. లేదు కాబట్టి అది ఎవరున్నదా అని చెప్తుంది? నేను ఇక్కడ మంచం మీద పండుకున్నా అని చెప్తుందా? ఏమి తెలుసుకుంటుంది అంటే అది ఉండగానే లేకపోతుంది. అంటే సుసుప్తి అవస్థ లోపలికి నేను పోతున్నాను పోతున్నాను అనుకుంటేనే అది పోయింది కదా. మరి పోయి తానే లేకుండా పోయింది కదా. మరి ఆ విధముగా ఇక్కడ మరి ఎరక ఉండగానే ఎరక ఈ విశ్వమంతా కూడా లేకపోతుంది. కాబట్టి ఎరక వలనే ఏమీ లేదంత, ఎరక ఉండగానే ఎరక విశ్వములు లేవు. ఎప్పుడైతే ఎరక లేకపోతుందో ఆ యొక్క సుషుప్తి అవస్థలో తాను ఉన్నట్లు కానీ ఇక్కడ ఇతరము ఉన్నట్లు కానీ గుర్తెరుగుతుందంటే అది గుర్తు లేదు దానికి. కాబట్టి ఎరకనే లేకుండా పోతుంది. కాబట్టి ఎరకకే ఇది చూడ ఎంతో వింత తోచే ఈ విశ్వమంతా. మరి ఈ విశ్వముని అది ఒక పరిపూర్ణ స్థితి ఏదైతే ఉన్నదో ఆ పరిపూర్ణ స్థితి కలిగినటువంటి ఆ ఎరకకు ఎలా ఉంటుంది అంటే అది నేను తనకు తానే లేకపోతున్నాననేటువంటి ఒక విచిత్రము చిత్రము దానికి తోయబడుతుంది. ఎలా తోయబడుతుంది మరి అని అన్నప్పుడు ఇక్కడ మనకు మరి ఇక్కడ పరిపూర్ణ పరభావ్యము పరిపూర్ణ పరభయలును ఎరకకు ఎలాంటి కలయిక లేనందున కనుక ఎరకనే శూన్యమైంది కదా. దానితో పాటు ఎరక నిర్మిత విశ్వమంతయు అది శూన్యమే అవుతుంది కదా. మరి ఆ విధముగా ఇక్కడ ఈ ఎరకకు ఈ చిత్రము ఎందుకు దోచింది అని అంటే ఈ మంత్రశాస్త్రములందును యోగశాస్త్రములందును ఉపనిషత్ భాష్యములందును నాలుగు మహావాక్యములందును వార్తిక పద్ధతి అందును ఎరకయే పూర్ణ బ్రహ్మమని నిర్ణయించి ఉన్నందున నమ్మియున్న నిర్ణయమునకు మూలము లేనందున పరిపూర్ణ బోధ ద్వారా అచల ఋషి గురు ప్రబోధ వలన ఎప్పుడైతే మరి తనకు మూలము ఎప్పుడైతే లేదని తెలుసుకుంటుందో ఆ ఎరక, మరి అట్లా ఈ నిర్ణయించి నమ్మి ఉన్నందున పరిపూర్ణ బ్రహ్మమని నిర్ణయించి ఉన్నందున నమ్మి ఉన్న నిర్ణయమునకు మూలము లేనందున తాను నమ్మి ఉన్న బ్రహ్మస్థితి భ్రాంతి అని తెలియుటయు చిత్రమని ఎరకకే విచిత్రముగా తోచి తానే లేకుండా పోవుచున్నది. కాబట్టి మరి తనకు తానే విచిత్రముగా తోచి తనకు తానే లేకుండా పోవుచున్నది. ఎప్పుడు అంటే ఆచార్య యొక్క గురుకృప వలన.
అంటే ఆచార్యుని యొక్క గురు కరుణ కృప వలన ఆ యొక్క పరిపూర్ణ స్థితి అనేటువంటిది ఎప్పుడైతే దానికి కలుగుతుందో, నేను నాతో వచ్చినటువంటి ఈ ప్రపంచమంతా కూడా లేనే లేదు. కాబట్టి నేను నాతో వచ్చినటువంటి ప్రపంచము కూడా లేనే లేదనేటువంటి ఆశ్చర్యము దానికి కలుగుతుంది. కాబట్టి ఆశ్చర్యం కలిగి అది ఏమవుతుంది అంటే తనకే చిత్ర విచిత్రముగా తోచి తనకే తానే లేకపోతుంది. ఆ లేని స్థితి ఏదైతే ఉందో అది గురు కరుణ వలన కలుగుతుంది.